మనం ఆడిషన్లోకి వెళ్ళిపోదాం. ఇంకేమైనా చెప్పాలా మీకు? ప్రస్తుతానికి అంతే, తర్వాత మాట్లాడతాను, చాలా సమయం అయింది కాబట్టి. ఒక్కొక్కరిని పిలుస్తాను. మరి మీరు వచ్చి చక్కగా భయముతో, భక్తితో, వణుకువతో మీరు పాడేది ప్రభును గురించినటువంటి పాట. ఇది కేవలం మీ ఘనత కాదు, ఇది ప్రభునామాన్ని మహిమపరుస్తే. పాటలు పాడుతున్నారంటే సువార్తను ప్రకటిస్తున్నారనే అర్థం. మీ పాట వలన లైవ్ చాలామంది చూస్తూ ఉన్నారు. అన్యులు కదిలించబడితే వారు రక్షణలోకి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి దేవుడు మీకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని భయంతో, భక్తితో చక్కగా సద్వినియోగం చేసుకోండి. మీరు కనుక మంచి ప్రతిభను కనబరిస్తే తప్పకుండా మీరు కాంపిటీషన్లోకి ప్రమోట్ అవుతారు. ఇది కేవలం ఆడిషన్ మాత్రమే.
Zoom in,
కాంపిటీషన్లో చక్కగా మీకు మంచి లైవ్ సెటప్ ఉంటుంది, జడ్జిలు ఉంటారు, చక్కటి వేదిక ఉంటుంది.
zoom out. Record చేశాను, ఇప్పుడు రికార్డులో ఉంటుంది. రికార్డింగ్ ఆగిపోద్ది.
మీరు చాలామందికి కనబడతారు లైవ్లో. ఇప్పటివరకు నరసాపూర్లో ఆగిపోయి ఉంటారు, లేకపోతే మీ చర్చి వరకే ఆగిపోయి ఉంటారు, లేకపోతే మీ ఇంటి వరకే, మీ కాలేజ్ వరకే ఆగిపోయి ఉంటారు. ఆగిపోవటం కాదు, మిమ్మల్ని ప్రయాణం చేయించాలనేటువంటి తలంపుతో నేను వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఉన్నాను. ఇప్పటివరకు నేను తిరిగింది, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి నెల రోజులు అయింది. మా ఆవిడ నా మీద బెంగ పెట్టేసుకుని వచ్చేసింది. అది ఆమె అక్కడ ఇప్పుడు దాకా మీ పేర్లు రాసుకుంది కదా, ఏం తింటున్నావు, ఎక్కడ పుట్టుకుంటున్నావు, ఏంటి సంగతి అని చెప్పేసి. ఇది సుమారుగా వైజాగ్తో చివరి ఆడిషన్. ఇది ఇక్కడ తర్వాత వైజాగ్ ఉంటుంది, వైజాగ్ తర్వాత అక్కడితో ఆడిషన్స్ అయిపోతాయి. నెక్స్ట్ కాంపిటీషన్ లెవెల్కి వెళ్ళిపోతాం మనం. కాబట్టి మిమ్మల్ని అందరినీ బయటికి తీసుకురావాలనే ఉద్దేశమే, అంతేగాని ఇక్కడ 50,000 పెట్టేసి దానికోసం కొట్టుకోండి అని కాదు. ఏదో ఒకటి ఒక సీరియస్నెస్ రావాలి కాబట్టి అది పెట్టాల్సి వచ్చింది తప్ప, అసలు విషయం ఏంటంటే మిమ్మల్ని, మీలో ప్రతిభ ఉన్నటువంటి వారిని బయటికి తీసుకురావాలి. మా పిల్లలు కూడా రికార్డింగ్స్లో పాడగలరు, మా పిల్లలు కూడా సభల్లో పాడగలరు. పాడుతా తీయగా, ఇండియన్ ఐడల్, లేకపోతే సూపర్ సింగర్స్ వాళ్ళే కాదు సింగర్స్, మా పిల్లలు కూడా ఉన్నారు. అభిషేకించబడిన వారు, ప్రతిష్ఠించబడిన వారు, బాప్తీసం తీసుకున్నవారు, క్రైస్తవులు. అది నేను క్రైస్తవ ప్రపంచానికి చెప్పబోతున్న విషయం. మరి మీరు ఎంతవరకు సహకరిస్తారో చూస్తానో, మీలో ఎంతమంది బయటకు వస్తారో ఈ వేదిక నుంచి అనేదే నాకు చాలా ప్రాముఖ్యం. ఈ వేదిక నుంచి మీరు చాలామంది బయటికి రావాలనేదే ముఖ్య విషయం. అంతేగాని డబ్బులు కాదు, మనం డబ్బులతో దేవుని యొక్క ప్రేమను కొలవలేము, ఆయన ధారపోసినటువంటి రక్తాన్ని తూయలేము. మనం ఏమిచ్చినా మనం చెల్లించలేము ఆయన రుణాన్ని. కాబట్టి ఇది కేవలం మీకు ప్రోత్సాహకరంగా ఉండటం కోసమే. అట్లాగే చాలామంది 300 కట్టాం కదా, టీ ఇస్తారా, టిఫిన్ ఇస్తారా, కాఫీలు ఇస్తారా అంటారు. 300కి నేను ఆటో ఎక్కి దిగితే నాకు 300 అయిపోతున్నాయి. పాంప్లెట్లో పంచాం ఒక 3000 పెట్టి ఇక్కడ. ఈ బ్యానర్ ఒక 1000 1500 తీసుకున్నాడు. మా ఛార్జీలకే ఒక 2-3 వేలు అయిపోతాయి ఇప్పుడు వచ్చినందుకు. కాబట్టి ఇవన్నీ ఆలోచించకండి. మీరు ఆలోచించాల్సింది అది కాదు, మీరు స్వార్థ గాయకులుగా బయట నిలబడగలరా లేదా, మీరు రాగలరా లేదా, మీకంటూ ఒక వేదికనైతే ఏర్పాటు చేయటం మాత్రమే మా పని. నిరూపించుకోవాల్సింది మీరే. ఏమండి, CIC వారు ట్రస్ట్, ఈ ట్రస్ట్ తరపున మేము చేస్తున్నటువంటి కనీస రుసుము పెట్టాలి కాబట్టి పెట్టాల్సి వచ్చింది. అంతేగాని దాన్ని తీసుకుని మేమేం బిల్డింగ్లు కట్టుకోం. నాకే 2000 మంది సంఘం ఉంది, నాది పెద్ద cathedral, Sompeta Andhra Baptist church. వీలైతే మీ అందరూ వద్దురు కానీ తీసుకెళ్ళిపోతాను. అర్థమవుతుందా? ఇది బిజినెస్లో వ్యాపారంతో డబ్బులు పోగేసుకునే కార్యక్రమం కాదు. కాస్త ఇప్పుడు దాకా ఆడిషన్ చేసిన డబ్బులు మీకు ఇచ్చేస్తాను, మిగతా ఈవెంట్ చేస్తానంటే చేయండి, నో ప్రాబ్లం. జడ్జీల నెంబర్లు కూడా నేనే మాట్లాడిస్తా. క్రిస్టఫర్ గారు, కేవీ రత్నం గారు, పండు ప్రేమ్ కుమార్ గారు, వాళ్ళందరితో మాట్లాడండి, వాళ్ళకి పేమెంట్లు ఇవ్వండి. సెమీఫైనల్, కాంపిటీషన్స్, సెమీఫైనల్, ఫైనల్ జరపండి. ఎంత అవుతుందో తెలుసా? ప్రైజ్ మనీ కాకుండా 4 లక్షలు అవుద్ది. ఏమండి, ఆ భారం పెట్టుకుంటారంటే మంచిదే, హ్యాపీ.
చాలామందికి అనుమానాలు ఉంటాయి. దయచేసి అవన్నీ కాదు, మేము చేసేది మీరు వచ్చి చూస్తే అర్థమవుతుంది మీకు. బయట చాలామంది అపోహలు ఉంటా ఉంటాయి. మీలో ఉన్నటువంటి ప్రతిభను బయటికి తీసుకురా, మాకెవడెవల అవకాశం, మమ్మల్ని ఎవడు పిలిచి మైక్ అయ్యా రా పాడు వచ్చి పాడండి, మాకు ఎవరు పిలవలా, మాకు తెలుసు ఆ బాధ ఏంటో. చాలామంది యవనస్తులు ఇలాంటి వేదిక లేక క్రైస్తవులకి పాడుతా తీగకి వెళ్ళారు, ఇండియన్ ఐడల్కి వెళ్ళారు, సూపర్ సింగర్స్కి వెళ్ళారు, వాళ్ళు సినీ సింగర్స్గా మారిపోయారు. ఇలాంటి వేదిక అనేది ఒకటి ఉండుంటే వాళ్ళు గాస్పల్ సింగర్స్ అయ్యేవాళ్ళు కదా, అంతేనా కదా? ఎన్నో సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి, యవనస్తుల సాక్ష్యాలు. సాక్ష్యాల నుంచి పుట్టుకొచ్చింది ఈ వేదిక, అంతేగాని డబ్బులు సంపాదించడానికి కాదు, అంత అవసరం కూడా లేదు మాకు. చాలామంది చెప్పే అనుకుంటా ఉంటారు పాపం తెలియక. కాబట్టి అవన్నీ కాదు, మీరు కూడా ఆ విషయాలన్నింటినీ పక్కన పెట్టేసేయండి. భక్తితో, భయంతో, శ్రద్ధతో మీరు పాడండి. మీరు ఎన్ని మెట్లు ఎక్కగలిగితే అంత ఎత్తుకి మిమ్మల్ని ఈ సూపర్ గాస్పల్ సింగర్ అనేటువంటి వేదిక తీసుకెళ్తుంది, నిలబెడుతుంది. Hallelujah, amen. Thank you so much. నేను ఆడిషన్ ప్రారంభించుకుందాం. ఒక్కొక్కరిని పిలుస్తాను, మీ ఆడిషన్ ఇవ్వండి. Congratulations, all the best, God bless you all. Yeah yeah sure. Hello, okay, మనం కంటెస్టెంట్స్ని ఆహ్వానించుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి మొదటి కంటెస్టెంట్ డి రాజేష్. అయ్యా రాజేష్ గారు చెప్పండి, మీ పరిచయ వాక్కులు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ చర్చ్ నేము?
నా పేరు రాజేష్, మాది పాలకొల్లు, మాది సిలుహు ప్రార్థన మందిరం. మా సంఘ కాపరి గారు ఆర్ సంపతరావు గారు.
అయ్యా కొద్దిగా సౌండ్ తగ్గించండి. ఇది
నేను పాడబోయే పాట మరి అంజలి ఘటించినమనే పాట అండి. మరి ఆ లిరిక్స్ అది నేను చూసుకోలేదు, అది చూడలేదన్న కదా.
ఎవరు రాశారండి పాట? పాట రాసిన వాళ్ళు చాలా భారంతో రాస్తారండి. ఒక మాట ఒక పేరన్న చెప్తే వాళ్ళు సంతోషిస్తారు. పాట రాసిన వాళ్ళు, మ్యూజిక్ చేసిన వాళ్ళు.
మ్యూజిక్ ప్రాణం ఖరీదే జాస్వా గారి పాట రాసినట్టు. జాస్వా గారు
ప్రాణం
ప్రాణం ఖరీదే, అది అన్న నాకు తెలియదు.
ప్రాణం ఖరీదు 10 రూపాయల ఎంతో చెప్పండి, పో నా ఖరీదు కూడా చేసేద్దాం. ప్రాణం కమలాకర్ గారు.
ప్రాణం ఖరీదు
రచయిత ఎవరండి?
జాషువా, షేక్ జాషువా గారు.
మీరు ఇక నుంచి ఏ పాట నేర్చుకున్నా రచయిత ఎవరు, వీలైతే సంగీతం బాగా పాత పాటలు అయితే కొంతమంది రచయితల పేర్లు సంగీతం తెలియదు మనకి. దాదాపుగా అవకాశం ఉన్నంత వరకు మీరు ఆ ప్రయత్నం చేయటం మంచిదే గారు.
Okay sir.
ఓకేనా? ఎన్ని పాటలు వచ్చండి మీకు సుమారుగా?
ఒక 100 పాటలు వచ్చి ఉంటాయండి.
100 పాటలు ఏ పాట బాగా ఇష్టం మీకు?
అది ఎస్పీ గారు పాడింది మానవుడు అనే సాంగ్ ఇష్టం.
ఒక పాట చెప్ప. మానవుడు.
మానవుడు
మానవుడు. ఇప్పుడు పాడే పాట ఏ పాట?
అంజలి ఘటించిన.
ఎందుకు అదెందుకు ఎంచుకోలేదు, ఇదెందుకు ఎంచుకున్నారు?
అది కొద్దిగా కాంపిటీషన్గా ఉంటుంది.
ఓ, పోటీనిద్దామని చెప్పేసి ముందుగానే ప్రిపేర్ అయ్యారే.
అదే.
వెరీ గుడ్ అయ్యా, చాలా సంతోషం. మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో అదంతా ఆలోచించకుండా చక్కగా ప్రభునామాన్ని మహింపరచడానికి చాలా చక్కగా సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నారు.
ఓకే సార్,
ప్రభు కొరకే మీ స్వరాన్ని వాడండి, పాడండి.
ఓకే సార్. నా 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 తదరి నా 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 తదరి నా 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 ఆ అంజలి ఘటించినాము, అంజలి ఘటించినాము, అందరి మనసులలోని చీకటుల, అందరి మనసులలోని చీకటుల హరించి తరింప చేయగా, నీ సుందర పదముల ముందర మేమందరం యేసు అంజలి ఘటించినాము, వాడుకగా వాక్యమును చదివితిమి గాని వాస్తవముగా దాని భావమే మరచితిమి. వాడుకగా వాక్యమును చదివితిమి గాని వాస్తవముగా దాని భావమే మరచితిమి. ఆచారముగా ఆలయమేగితిమి గాని, ఆచారముగా ఆలయమేగితిమి గాని, ఆచరణలు ఆజ్ఞలను విడచితిమి, ఆచరణలు ఆజ్ఞలను విడచితిమి. తుదకు వాక్యము నీవని ఎరిగితిమి, నీ ఆలయముగా మేము మారితిమి. యేసు అంజలి కటించినాము. పా పాప పద పా పాప పద పా పాప పమ పమ గరి సరి గమ పా పాప పద పా పమ పద నీ నీ ని ని సని మ పద ని సా సారి సరి సా సరి గమ పమ గరి సని ద పమ గమని గమని ని గమని గమని ని సగప సగప ప సగప సగప ప సద్ది సద్ది గమ పమ సద్ది సద్ది గమ పమ రిగమ రిగమ పదని రిగమ రిగమ పదని తదిం త తకిట తజం త తజను తక తకిట తక దిమిత తక జనిత గమ పద ని ద పమ పమ ని సరి గమ పద ని సరి గమ పమ గరి స మ ప గని స ద మ పద ని రి గ ప పద స రి గమ ద పమ గరి స గ రి గ మ గ మ ప గ మ పద ని గరి స ని ద పద ని స స గరి స ని ద పద ని స స మ పద ని స మ పద ని స యేసు అంజలి గటించి అంజలి గటించి అంజలి గటించినాము.
ఇక నుంచి ఎవరు చప్పట్లు కొట్టకండి. ఈ కాంపిటీషన్లో చప్పట్లు కొడదాం. ప్రస్తుతానికి ఆడిషన్ ఇది. వచ్చిన వాళ్ళందరికీ మీరు చప్పట్లు కొట్టారనుకో, నేను సెలెక్ట్ చేయలేదనుకో, అయ్యగారు కూర్చోండి ఒకసారి ఎదురుగాని. అందరికీ చప్పట్లు కొట్టారనుకో, నేను సెలెక్ట్ చేయలేదనుకో, ఆ చప్పట్లు నా మీద పడతాయి. జస్ట్ వాయిస్ చెక్కింగ్ మాత్రమే ఇది. మనకి ఫోన్లో శృతి బాక్స్ దొరుకుద్దండి. శృతి బాక్స్, ఆ శృతి బాక్స్లో మీరు ఏ శృతి పాడాలనుకుంటున్నారో దాంట్లో పెట్టి ప్రాక్టీస్ చేస్తే ఇంకా కొంచెం కొన్ని కొన్ని ప్లేసులు చేరట్లేదు. ఏసు అని క్లోజ్ చేస్తున్నారు కదా, అదానండి. మైక్ ఆన్ చేయండి.
యేసు అంజలి గటి.
అదే అదే ఏ త త ర తే ర తే ర ర రి ర ర. ఆ, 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 యేసు యేసు. ఈ ఒరవడి ఆ రాగంలోనే జరే రా రా తరి త తరి తరరీ ర. అర్థమవుతుంది కదా? ఆ శృతిలో ఉండాలి అది. తానని తానని తని నాన తరి రానా. అకారం ఇకారం అక్కడక్కడ అవన్నీ ఇంకొంచెం ఇంకా లోతుగా పట్టుకోవడానికి ట్రై చేయాలి. ఏనాయనా చరణం ఒకసారి అనండి.
వాడుకగా వాక్యమును చదివితిమి గాని వాస్తవముగా దాని భావమే మరచితిమి,
భావమే
భావమే మరచితిని,
I feel అవ్వాలి. మీరు ఏం చేస్తారంటే వెళ్దాం వద్దా, వెళ్ళేదాకా ఎందుకు లేదు వెనకొచ్చేది. అవి ఫిల్ అయిపోవాలి. ఫిల్ వాళ్ళు ఏం పడారు తర్వాత సంగతి, మీరు ఎలా దాన్ని ఓన్ చేసుకోగలరు అనేది ముఖ్యం, చాలా ముఖ్యం అనమాట. భావమే
భావమే మరచితిమి.
నరిర.
ఆచారముగా ఆలయమేగితిమి గాని, ఆచారముగా ఆలయమేగితిమి గాని, ఆచరణలు ఆజ్ఞలను విడచితిమి, ఆచరణలు.
అది అవి కొంచెం శృతి బాక్స్లో పెట్టి ఫోన్లో దొరుకుతుంది మనకి యాప్స్. కొంచెం అవి ట్రై చేయండి ఆయన. Okay, thank you. Next మన మధ్యలో రాబర్ట్ గారు ఉన్నారు. నెక్స్ట్ మన మధ్యలో ప్రశాంతి గారు ఉన్నారు. ఇటు నుంచి రండి ఎవరు వచ్చినా ఈసారి నుంచి నాయనా. కుర్చీ తీసేస్తే బెటర్ గారు. అయ్యా కుర్చీ తీసేయండి అది.
అమ్మా చెప్పండి ఆయన, మీ పేరు?
ప్రభు నామమున అందరికీ వందనాలండి. నాకు ఈ సమయాన్ని ఇచ్చిన దేవాదేవునికి వందనాలు. నా పేరు ప్రశాంతి. నేను క్రైస్ట్లింగ్ చర్చ్ గాంధీనగర్ నుంచి వస్తున్నానండి. నేను విధేయతకి అర్థం చెప్పిన నా పాటని ఎంచుకున్నాను. గానం ప్రసన్న గారండి.
చెక్ చేస్తా. ఓకే నాన్న, పాడండి.
విధేయతకి అర్థము చెప్పిన వినయ మనస్కుడా, విధేయులుగా ఉండ మాదిరి చూపిన మనోజ కుమారుడా, అవిధేయత తొలగించుమయా, నీ దీన మనసు కలిగించుమయా. అవిధేయత తొలగించుమయా, నీ దీన మనసు కలిగించుమయా. విధేయతకి అర్థము చెప్పిన వినయ మనస్కుడా, విధేయులుగా ఉండ మాదిరి చూపిన మనుజ కుమారుడా, పరిచర్య చేయుటకి ధరణికి వచ్చిన త్యాగమూర్తివి, ప్రతిచర్య జరిగించక పగవారిని క్షమించిన ప్రేమ దీప్తివి, పరిచర్య చేయుటకి ధరణికి వచ్చిన త్యాగమూర్తివి, ప్రతిచర్య జరిగించక పగవారిని క్షమించిన ప్రేమ దీప్తివి, సిలువ మరణము పొందునంతగా నీవే తగ్గించుకొంటివి, సిలువ మరణము పొందునంతగా నీవే తగ్గించుకొంటివి, అధికముగా హెచ్చింపబడితివి, అధికముగా హెచ్చింపబడితివి,
చిన్న టిఫిన్ చేస్తా.
అవిధేయత తొలగించుమయా, నీ దీన మనసు కలిగించుమయా. అవిధేయత తొలగించుమయా, నీ దీన మనసు కలిగించుమయా. విధేయతకే అర్థము చెప్పిన వినయ మనస్కుడా, విధేయులుగా ఉండ మాదిరి చూపిన మనుజ కుమారుడా. ప్రజలు
చేయాలి నాయన, కొంచెం ఇంకా ప్రాక్టీస్ చేయాలి. చేయండి బాగా. జనరల్గా పాడేస్తున్నారు, అట్లా కాకుండా కొంచెం ఎఫర్ట్ పెట్టండి. ఎఫర్ట్ పెట్టండి, కొంచెం వెనక్కి వెళ్ళండి. ఎఫర్ట్ పెట్టండి. మీరు పాడాలనుకున్న దాన్ని ధైర్యంగా పాడండి. కాస్త భయపడుతున్నట్టున్నారు, అది అర్థమవుతుంది మీ పాటలో. రీరా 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 రీరా. కరెక్ట్గా కొంచెం అట్లా ఇట్లా వెళ్తా ఉన్నాయి కదా, జాగ్రత్త చూసుకుంటాను. ఓకే నాన్న. బి సోనియా, మైక్ అక్కడ పాడి దీని మీద పెట్టాలి, ఈ స్టూల్ మీద పెట్టాలి వచ్చేటప్పుడే. ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ సిగ్నల్ కాస్త తక్కువ ఉండటం వల్ల లైవ్ కాస్త డిస్టర్బెన్స్గా ఉంది, దయచేసి అర్థం చేసుకోండి. కాబట్టి మీ ప్రోత్సాహాన్ని అందిస్తారని భావిస్తూ ఉన్నాను. Thank you so much. Next contestant చూద్దాం. కొంచెం వెనక్కి వెళ్ళినైనా.